బాలభారతం అంట.
పద పద.
అక్కడి నుంచి స్టార్ట్ ఈ బాలభారతం.
ఇక్కడ స్కాన్ చేయి చదువుకోవాలనుకుంటే.
ఏడుస్తున్నారని డ్రాప్స్ పెట్టారు.
చదువుతూ ఉండే వీడియో చెప్తుంది
పాండవుల హస్తినాపురం ప్రవేశం.
మొత్తం అందరినీ లైన్గా చూద్దాం.
భీమా శైన భీమా
భీముడు విషాహారం తింటుండు.
భీమం విష ఆహారం తిన్నాడు. భీముని చంపాలని విషాహారం పెడతాడు.
నా
చూడు, సభలో దుర్యోధనుని శిక్షించిన భీష్ముడు. స్లోగా ఏయ్ బొమ్మలు చూడు, అలా వెళ్ళిపోతూ చెడును ఆట ఆడుతా. చెడుగుడు, చెడుగుడు తెలుసు కదా,
చెడు కూడా ఆడతా.
చెడుగుడాట ఆడుతున్నారంట పాండవులు.
మనం చిన్నప్పుడు ఆడేటోళ్ళం కదా. కురు పాండవులు అంటే కౌరవులు పాండవులు.
కురు పాండవులు 9 మంది. ఓకే, 9 మంది.
కౌరవులు పాండవులు బంతులాట.
కురు పాండవులు మీన్స్ కౌరవులు పాండవులు అంట.
కౌరవులు పాండవులు
ప్లేయింగ్ కబడ్డీ కౌరవులు పాండవులు అని ఉంది అక్కడ.
బంతులాట.
చూసారా?
కౌరవులు పాండవులు.
అప్పట్లో అంటే అన్నదమ్ములిద్దరికి క్లాస్ ఉండదు కనుక అలా ఉండేది అన్నమాట.
కురు పాండవులు బంతి ఆట ఆడుట. బంతి ఎలా ఆడు, బంతి చూడండి ఎంత బాగుంది.
ఏకలవ్యుడు ద్రోణాచార్యుని మట్టి బొమ్మతో విలువిద్య నేర్పించు. అదే నీకు చెప్పు, చదువుకున్నావు కదా. ఆయన ఒప్పుకోకపోతే
చిన్నప్పుడు లెసన్ ఉంటుంది, విలువిద్య
అవును
ఆయన అమ్మా
నేర్చుకుంటాడు అని.
అవును.
ఏకలవ్యుడు
వెళ్ళిపోమ్మా అలాగా
లేదు, ఆలకిస్తున్నా.
ద్రోణాచార్యుని మట్టి బొమ్మ విలువిద్య నేర్చుకునుట.
కూర్చొని చూడు, నాకు మెంటలెక్కించు.
ఇది ఇప్పుడు ఈయన ఏకలవ్యుడు.
మట్టి బొమ్మను చేసి విలువిద్య నేర్చుకుంటారు అనేసి అంటారు కదా.
ఈ ఋషి ఎవరు?
ఏ క్లాస్లో ఉంటుంది?
ద్రోణాచార్యుడు
ద్రోణాచార్యుడు.
ఈయన కొడుకే నిన్న మనం అశ్వత్థామ సినిమా చూసినాం కదా.
సెవెంత్ ఎయిత్, సెవెంత్ ఎయిత్ రా ఉంటుంది.
భక్తుడు అంటే ఆయన దైవంగా పెట్టుకుని విద్య నేర్చుకున్నాడు.
ఏకలవ్యుడు తన బొటన వేలును ద్రోణాచార్యునికి గురుదక్షిణగా సమర్పించుట.
ఏకలవ్యుడు బొటన
తన బొటన వేలుని గురు
నాకు ఇది ఇచ్చే
దానం ఇస్తాడు కదా, పర్లేదు.
దక్షిణగా ఇస్తున్నాడు.
గురుదక్షిణగా
భీముడికి దుర్యోధనుడికి గద యుద్ధం అప్పట్లో.
భీముడికి.
భీముడు దుర్యోధనుడు గదాయుద్ధం ఎలా జరుగుతుంది?
దుర్యోధనుడు ఎవరు? మొదటివాడు దుర్యోధన దుశ్శాసన భీష్మ. ఫస్ట్ దుర్యోధనుడు నెంబర్ 1 అన్నమాట కౌరవుడు.
గాంధారి దుర్యోధని శరీరమును మూలిక నూనెతో మర్దన చేయుట.
నూనెతో మూలికల నూనె అంటే గాంధారి ఎవరు? వీళ్ళ మదర్ కుంతి కాదు ఈమె, గాంధారి.
గాంధారి తెలుసు, కళ్ళు
101 మందికి జన్మనిచ్చింది. ఈమె కళ్ళు పోలే, వాళ్ళ హస్బెండ్ కళ్ళు లాక్కోవడం వల్ల.
వాళ్ళ హస్బెండ్కి లేవని ఈవిడ కూడా ఆ ప్రపంచం చూడదు, తట్టుకుంది. తెలుసు తెలుసు అది.
ద్రోణాచార్యుడు కురు పాండవులు విలువిద్య నేర్పుట. ద్రోణాచార్యుడు ఇద్దరికి నేర్పించాడు.
ద్రోణాచార్యుడు కురు పాండవులకు విలువిద్య నేర్పించుట. పాండవులకి కౌరవులకి ఇద్దరికి కూడా ద్రోణాచార్యులే నేర్పించారంట విలువిద్య.
కౌరవులు కౌరవులు గురుదక్షిణ.
కౌరవులు గురుదక్షిణకి సమర్పించుట అంటే ఇప్పుడు ప్రతిదీ నేర్పించిన తర్వాత వాళ్ళు ఏదో ఒకటి ఇస్తారు కదా, గురుదక్షిణ
కౌరవులు గురుదక్షిణ సమర్పించుట. వాళ్ళు విలువిద్య నేర్చుకున్న తర్వాత సమర్పించారు చూడండి.
మావాడు వచ్చాడు, మావాడు వచ్చాడు, మావాడు వచ్చాడు అని. సూదుడు అందులో సూదుడు
సూదుడు
సూదుడు అంటే ఎందుకు అయ్యాడంటే సూదుడు వెనక్కి
కర్ణునికి అంగరాజ్యం పట్టాభిషేకం.
చూడండి ఎలా మట్టి ఏనుగుపై ఊరేగిస్తున్నారంట ఐరావతంపై గాంధారిని.
ఇంద్రుడు
ఇంద్రలోకానికి అర్జునుడు బాణాలతో నిచ్చెన వేసిన ప్లేస్.
నిచ్చెన అవన్నీ చూపి
నిచ్చెన ఇలా వేశారు చూసారా, పైన అర్జునుడు ఉన్నారు. అలా
కిందన అర్జునుడు బాణం వేస్తున్నాడు.
బాణం వేస్తున్నది అర్జునుడు అంట, పైన ఎక్కుతున్నది.
ఆ పైకి అలా ఎక్కించడం కూడా ఆయన చూపిస్తాడు జనరల్గా. రెండు ఒకటే, అంటే వేసిన తర్వాత ఎక్కుతాడు కదా.
అవును, భీముడు బాణాలు నిచ్చెనపై ఇంద్రలోకమునకు వెళ్ళుట. చూసారా ఎంత వీళ్ళందరిని తీసుకొని ఇంద్రలోకానికి బాణాలతో నిచ్చెన కట్టారు.
చూసుకో, ఐదుగురు కొడుకులు, ధర్మరాజు, భీముడు గద పట్టుకున్నాడు, భీముడు, అర్జునుడు అది పట్టుకున్నాడు, సహనాదేవుడు, సకులు నకదేవులు అంటారు.
ఐదుగురు కొడుకులు, బాణం పట్టుకునేది అర్జునుడు,
ఇదే ఈయన భీముడు, ఈయన ధర్మరాజు, ఆయన సకులు సహదేవులు నకులు.
సహదేవుడు, నకులుడు, ధర్మరాజు, భీముడు, ఆమె కుంతీదేవి. ఆమె ఐరావతంపై ఊరేగుతున్నారంట చూసారా.
వాయించుకుంటూ వాళ్ళు కూడా ఇచ్చారు.
ఇంద్రుని వాయినం ఇచ్చారు కుంతీదేవి గాంధారీదేవికి. మనం ఇప్పుడు ఎలా ఇచ్చుకుంటున్నామో అప్పుల్లో ఉన్నాయి కాబట్టి మనం కూడా ఇప్పుడు పాటిస్తున్నాం ఇవన్నీ. ధర్మరాజుకి యువరాజుగా పట్టాభిషేకం. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. అలా ఉన్నారు కదా.
18 శక్తి పీఠాలు
ఆది పరాశక్తి తిరుమూర్తులను సృష్టించుట. 18 అష్టాదశ శక్తిపీఠాలు ఈ లోపల ఉన్నాయంటే చూద్దాం.
శాంకరి
ఈవిడ శ్రీ శాంకారీదేవి, ఈవిడ శ్రీ కామాక్షి దేవి అంట, కంచి, తమిళనాడు ఉపభాగం
గంగాసాగర్ వెస్ట్ బెంగాల్, ఉదరం పడిన మన వెస్ట్ బెంగాల్ ఉంటుంది. చాముండేశ్వరి ఇవి ఇంపార్టెంట్ షేడు, అక్కడి నుంచి తీసుకో, ఎందుకంటే ఇవి మనకు కనపడవు.
చూస్తున్నాం. శ్రీ సుకాలదేవి, గంగాసాగర్, వెస్ట్ బెంగాల్.
ఇలా చూపించు.
చూసారా. చాముండేశ్వరి దేవి, మైసూర్, కర్ణాటక. శక్తిపీఠాలు. శ్రీ జోగులాంబాదేవి, అల్లాపురం, ఆంధ్రప్రదేశ్ పై జోగులమ్మదేవి. శ్రీ భ్రమరాంబిక, శ్రీశైలం, ఆంధ్రప్రదేశ్, భ్రమరాంబికాదేవి. శ్రీ మహాలక్ష్మీదేవి, కొల్హాపూర్, మహారాష్ట్ర. ఈవిడ శ్రీ మహాలక్ష్మీదేవి. ఈవిడ శ్రీ ఏకవీరాదేవి. శ్రీ మహంకాళీదేవి, ఉజ్జయిని, మహారాష్ట్ర.
బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు చూసారా? పైన సెట్టింగ్ కూడా భలే ఉంది అసలు, వైకుంఠం చూసినట్టుంది నాకైతే. ఇటు సైడ్ అమ్మవారు, దుర్గా అమ్మవారు, శ్రీ పురాంబికాదేవి, పిఠాపురం, ఆంధ్రప్రదేశ్. ఈవిడ శ్రీ గిరిజాదేవి అని, గిరిజాదేవి. ఈవిడ శ్రీ మణికాంబికాదేవి, మణికాంబికాదేవి. శ్రీ కామరూపాదేవి, మణికాంబికాదేవి అంట, కామరూపాదేవి అంట. శ్రీ మధేశ్వరి దేవి, మాధవేశ్వరి దేవి, శ్రీ వైష్ణవీదేవి, శ్రీ మాంగళ్య గౌరీదేవి, శ్రీ విశాలాక్షిదేవి, వారణాసి, కాశీ. వారణాసిలో ఉంటారంట ఈ అమ్మవారు, వారణాసిలో ఉంటారంట విశాలాక్షిదేవి. సరస్వతీదేవి, జమ్ము జమ్ము
శ్రీ సరస్వతి దేవి జమ్మూ కాశ్మీర్.
జమ్మూ జమ్మూ కాశ్మీర్, దక్షిణ హస్త కన్య. మాషు ఎలా ఎక్కడికి వచ్చాం మాషు? చూపించు జోజిల్ని. చూసారా జోజిల్ని అని అడుగు, అడుగు, ఇటు ఇటు అడుగు, మాషు ఇటు అడుగు. చూసారా జోజిల్ని అడుగు.